Man of masses young tiger NTR నటించిన ఫస్ట్ బాలీవుడ్ సినిమా వార్ 2 ఆగస్టు 14న తెలుగుతో పాటు తమిళ, హిందీ భాషల్లో భారీ ఎత్తున విడుదల చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఆగస్టు 10న హైదరాబాద్ సిటీలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథులు విచ్చేస్తున్నారని తెలిసి చాలా పెద్ద సంఖ్యలో అభిమానులు అక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక యూసఫ్ గూడ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఓపెన్ ప్లేస్లో ఈ యొక్క ఈవెంట్ను కండక్ట్ చేయడం జరిగింది. చాలా పెద్ద సంఖ్యలో భారీ ఎత్తున ఇక్కడికి అభిమానులు చేరుకోవడమే కాకుండా దరిదాపుగా మధ్యాహ్నం నుంచే భారీ క్రౌడ్ ఏర్పడడం జరిగింది. వార్ 2 ప్రొడ్యూస్ చేసిన యష్ రాజ్ ఫిలిమ్స్ పబ్లిసిటీ స్ట్రాటజీలో ఎన్టీఆర్ కు తోడుగా హృతిక్ రోషన్ కలిసి పార్టిసిపేట్ చేసే ఈవెంట్స్ లేవు. ఆ విషయం ముందుగా అనౌన్స్ చేశారు. ఎన్టీఆర్, హృతిక్ వేర్వేరుగా ప్రమోషన్ చేస్తారని హైదరాబాద్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఆ స్ట్రాటజీ పక్కన పెట్టారు. దీనికి ఇద్దరు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. త్రివిక్రమ్ హాజరవ్వడం జరిగింది. అయితే ఎన్టీఆర్ హృతిక్ ఎంట్రీతో దద్దరిల్లింది అక్కడ ఉన్న యూసఫ్ గూడ పోలీస్ పరేడ్ గ్రౌండ్. ఎటు చూసినా కానీ జనసందోహంతో ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఏర్పడడం జరిగింది. ఎక్కడ చూసినా కానీ ఎన్టీఆర్ అభిమానుల కోలాహలమే కనిపిస్తూ ఉంది. ఎటువైపు వెళ్ళినా జై ఎన్టీఆర్ అనే నినాదాలు వినిపిస్తూ ఉన్నాయి. సీఎం ఎన్టీఆర్, సీఎం ఎన్టీఆర్ అనే నినాదాలతో పాటు జై ఎన్టీఆర్ అనే నినాదాలతో హోరెత్తిపోతూ ఉంది పరేడ్ గ్రౌండ్ అంతా కూడా. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీతో దద్దరిల్లిన పరేడ్ గ్రౌండ్ కు సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాలలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఎన్టీఆర్ తో పాటు హృతిక్ రోషన్ ఇద్దరు కూడా కలిసి నడుస్తూ వస్తున్న విజువల్స్ ఇక సోషల్ మీడియాను హోరెత్తిస్తూ ఉన్నాయని చెప్పాలి. ఎక్కడ చూసినా కానీ ఎన్టీఆర్ నామస్మరణే. అదేవిధంగా ఇక జంట నగరాలలో కూడా ఎటు చూసినా కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్ సంబంధించిన పోస్టర్లతోటి, అదేవిధంగా ఫ్లెక్సీలతోటి నగరమంతా కూడా ఎన్టీఆర్ నామస్మరణే వినిపిస్తూ ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా హృతిక్ రోషన్ ఇద్దరు కలిసి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన విజువల్స్ తో పాటు అదేవిధంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అదేవిధంగా ముఖ్య అతిథులుగా హాజరవడం జరిగింది.